ఫ్రెండ్స్, నా పేరు భువన్, ఎంపీపీఎస్ నాథరాజుపాలెం, 5th class చదువుతున్నాను. ఇప్పుడు మనం బాల్ లాంచర్ చేద్దామా? దీనికి మా ఫ్రెండ్ సుధీర్ కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. దీనికి కావాల్సింది అట్టపెట్టె ముక్కలు, కత్తెర, రబ్బర్లు, ముందు పెన్సిలు. ముందుగా అట్టపెట్టెలను ఇలా రౌండ్గా చుట్టి టేప్ వేసుకోవాలి. తరువాత
అందులో సరిపోయేటట్టు
పెద్ద దాంట్లో సరిపోయేటట్లు చిన్నది చేసుకొని దీంట్లోకి ఇది దూర్చాలి.
ఇటు ఇటు బొక్కలు పెట్టుకోవాలి.
ఈ పక్క ఈ పక్క బొక్కలు పెట్టి ఒక పెన్సిల్ని ఈ బొక్కలోకి దూర్చాలి. తర్వాత రెండు రబ్బర్లు తీసుకొని
హెల్ప్ చేయి, పట్టుకో.
ఈ రబ్బర్ని బొక్కలోకి ఇలా దూర్చాలి. తర్వాత ఇందులో బాల్ పెట్టి లాగి కొడితే ముందుకు వెళ్తుంది.